ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట యాభై వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరవై దేశాల రాజ్యాంగాలను చదివి భారతదేశ వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని భారతదేశ స్థితిగతుల దృష్ట్యా భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానేత భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంబేద్కర్ రాసిన ఆర్టికల్ మూడుతోనే సాధ్యపడింది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలోనే అగ్రగణ్యుడిగా నిలిచిన వ్యక్తి అంబేద్కర్. భారతదేశ మానవాళికే మనుగడ అంబేద్కర్. అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, శక్తి అని బహుజన వర్గాలు తెలుసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. మనువాదాన్ని మంటపెట్టి బ్రహ్మనిజని బద్దల కొట్టి బహుజన రాజ్యాన్ని స్థాపించిన బహుజన చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు Mekala Das, Congress party B block అధ్యక్షుడు Vemula Mahesh Goud, councillor Kadupulla Mallesh, Ghatkesar municipality Congress party అధ్యక్షుడు ముత్యాల్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, రాధాకృష్ణ, వెంకటేష్ ముదిరాజ్, బొక్క సుధాకర్ రెడ్డి, బొక్క ప్రభాకర్ రెడ్డి మరియు అంబేద్కర్ సంఘం సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూర్ణమాల కార్యక్రమం గత నూట నలభై తొమ్మిది వారాలుగా ఘనంగా పురస్కరించుకొని ఈరోజు నూట యాభై వారం పురస్కరించుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మల్లిపెద్ది శరత్చంద్రారెడ్డి గారు, జెడ్పీ చైర్మన్ మేడ్చల్ మల్కాజ్గిరి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికే పరిమితం చేసే సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నదన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే అన్న ప్రతిరోజు ప్రతి వారం ఈ కార్యక్రమంలో ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది అన్న. ఈ రోజు ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు జయంతిని పురస్కరించుకుంటున్నాము. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఛత్రపతి శివాజీ మహారాజ్ పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ముప్పై ఏడు సంవత్సరం పూణే జిల్లాలోని జిన్నా జిన్నా సమీపంలోని శివనార్ తండ్రి షహాజీరావు, తల్లి జిజావులకి ఆయన జన్మించడం జరిగింది. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆయన మూడు వందల కోటలను కొల్లగొట్టి ఈరోజు భారతదేశాన్ని ఒక చిత్త భారతదేశాన్ని ఒక పతాక స్థాయికి తీసుకెళ్ళడం జరిగిందంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి అవన్నీ కూడా తల్లి జిజావుబాయి అవన్నీ నేర్పించడం జరిగింది. ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ తండ్రి కుంభీ కులానికి సంబంధించిన వ్యక్తి. ఛత్రపతి శివాజీ మహారాజ్ తల్లి మహర్ కులానికి సంబంధించిన వ్యక్తి.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
పంతొమ్మిదిన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి ఉండే, కానీ ఈరోజు మనం ప్రతి వారంలో ఉండే మహనీయుల జయంతి ఏవైతుంటో మనము సండే రోజు నిర్వహించడం జరుగుతుందన్నాం. అయితే ఈ వారంలో చాలా మంది మహనీయుల జయంతులు ఉన్నాయి, కానీ ఈరోజు ఖచ్చితంగా అంటే సంత్ రవిదాస్ మహారాజ్ గారి జయంతి నిన్నే ఉండే ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆయన విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. అలాగే సంత్ గాడ్గే బాబా గారి కూడా జయంతి ఉండే ఈ వారం, కానీ ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి ఈరోజు తప్పకుండా చేయాలని చెప్పి ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి కోసం అందరికీ కూడా అవగాహన తెప్పించాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి చేయాలని చేస్తున్నాం ఉన్నాం. అలాగే ఈరోజు మనమందరం కూడా ఇక్కడ ఉన్న మనమందరం కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే మన అందరిలో కూడా ఒక ఆలోచన ఉన్నది. ఏమిటంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశంలో ఉన్న హిందూ మతం కోసం, హిందువుల కోసం జీవితం మొత్తం పోరాడినని చెప్పి ఒక మన అందరిలో కూడా ఈరోజు సమాజం ఒక తప్పుడు మెసేజ్ మనందరికీ కూడా ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు భారతదేశంలో ఒక హిందూ మతం కోసమే కాదు మిత్రులారా, ఒక హిందువుల కోసమే కాదు.
మరి అదేవిధంగా మహేష్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రబుద్ధ భారత్ వారు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. మరి ఒక గుడి దగ్గర రెండు బండలు ఉంటాయి. బండలు ఉంటే ఆ బండ ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవుడు మనం ఒక నైట్లో ఏం చేస్తారంటే అందరు పోయినాక ఆ బండ ఆ దేవుడు మాట్లాడుకుంటారు. అరే నువ్వు బండ నువ్వు నేను బండ నేను మొక్కుతురు నన్ను తొక్కుతురు అని అంటారు. అంటే మరి ఆ దేవుడి బండ ఏమంటారంటే, శిల్పి చెక్కేటప్పుడు ఎన్నో దెబ్బలు కొడితే నువ్వు ఒకటే దెబ్బకు పగిలిపోయినావు, మరి నేను చాలా దెబ్బలు అనుభవించి మరి.
ఓ బాబాసాహెబ్ అంబేద్కరా,
మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక.
సుధాకర్ గారు, ఈటల రాజేష్ గారు, కృష్ణ.
బన్వర్లాల్, ఐపీఎస్ ప్రదీప్ చంద్ర రాణా, ప్రవీణ్ కుమార్ సార్. ఈ రకంగా టూ థౌసండ్ సిక్స్టీన్ తెలంగాణ క్యాబినెట్ ఉత్సవం అని చెప్పేసి ఇంకో ఈవెంట్ కండక్ట్ చేస్తాం. భారత రాజ్యాంగం అమలు దినోత్సవం రోజు ఈ రకంగా అందరు చిన్నపిల్లల్ని, మహిళల్ని కూడా కాన్స్టిట్యూషన్ అని ఈ రకంగా చేస్తాం. ఫోర్టీన్లో ఎయిట్ పిఎం, ఫిఫ్టీన్ ఎయిట్ ఈ రకంగా ప్రబుద్ధ భారత్ చేయాలి.
ఒక మా ఊర్లోనే ఉండే ఒక విఐపిని పిలుచుకుంటుంటారు. అట్లనే మా ఊర్లో కూడా స్టార్ట్ అయింది. అదేవిధంగా అదేవిధంగా మన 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 నియోజకవర్గంలోనే వివిధ ఊర్లలో కూడా స్టార్ట్ చేయడం అనేది చాలా అభినందనీయం. మా అంబేద్కర్ ఆశయాలందరూ మనం సాధించాలని రానున్న రోజుల్లో కూడా వాళ్ళ గురించి ఇప్పుడే మన అరుణ్ చెప్పినట్టు వారి వారు ఏమేం చేసిండ్రు ఈ దేశాని కొరకు, వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేసిన ఆ చరిత్ర కూడా మరుగున పడ్డది కాబట్టి ఆ అంబేద్కర్ గారి జీవిత చరిత్రలో అది మరుగున పడ్డది కాబట్టి అది కూడా అందరు ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ, అంబేద్కర్ కొందరు వాడు కాదు అందరు వాడని కూడా అందరికి తెలియాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాజ్యాంగం రచించేటప్పుడు అంబేద్కర్ గారు ఒకటే ఆలోచించారు, ఈ రాజ్యాంగ ఫలాలు అందరికీ మొదటి వ్యక్తి నుంచి చివరి వ్యక్తి వరకు అందాలన్నదే వారి కోరిక. అందుకోసమే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి పౌరుని కూడా ఓటు అనే ఆయుధం కూడా వారే కల్పించి ఎవరు న్యాయాన్ని ఎవరు ఎన్నుకోవాలన్నా వారు ఏది పద్దెనిమిది ఏళ్ళ నిండిన కుర్రాడే నిర్ణయించాలనేది గొప్ప ఆశయం, మహత్తర మహత్తర ఆలోచన వారికి కలిగినందుకు ప్రత్యేకంగా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు రాసించి వారు లిఖించిన గ్రంథంలో భాగంగానే నేను ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ అయినా అని చెప్పుకున్నందుకు గర్వపడుతున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని, ఇంకా మా తోడ్పాటు ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము ఎక్కడికైనా రావడానికి, ఎక్కడ ఏమైనా చేయడానికి కూడా సిద్ధంగా తెలియజేసేందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా వారికి ఈ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.